శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. Mithuna rasi వారికి మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో దశమ స్థానంలో మూడు గ్రహాలు ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా రాశ్యాధిపతి బుధుడు దశమ స్థాన సంచారం అంటే జాతకుడు ఎవరి ప్రమేయం లేకుండా, గతంతో సంబంధం లేకుండా నూతన వృత్తి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంటే స్వతంత్రంగానే తను ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం లభించే విధంగా కూడా బుధుడు ఎప్పుడూ కూడా డ్యూయల్ ప్లానెట్ అవ్వటం వల్ల ఏ భావంలో ఉంటే వాళ్ళకి ఆ ఫలితాలు రెండుగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దశమంలో ఉండడం వల్ల రెండు రకాలైనటువంటి వృత్తులు జాతకుడు చేయడం జరుగుతూ ఉంటుంది. మరి శుక్రుడు కూడా అక్కడ ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అంటే శుక్రుడు మరి ఈ రాశి వారికి పంచమ స్థానాధిపతిగా పౌరపుణ్య స్థానాధిపతి. వీరిలో ఉన్నటువంటి టాలెంటు, అదృష్టం అంతా కూడా శుక్రుని బట్టే ఆధారపడి ఉంటుంది. అటువంటి శుక్రుడు దశమంలో ఉచ్చ స్థానంలో ఉంటే అదే స్థానంలో నీచ పొందినటువంటి బుధుడికి నీచభంగ రాజయోగం అయింది. అంటే దీన్ని బట్టి ఏమైందంటే, ఒకసారి మనం ఏదైనా ప్రయత్నం చేస్తున్నప్పుడు గతంలో మీరు ఏదైనా ఒక పదవికో ఉద్యోగానికో అప్లికేషన్ పెట్టి ఉంటారు. ఆ సమయంలో మీరు వాళ్ళు మిమ్మల్ని మీకు అర్హత లేదని రిజెక్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అదే సంస్థలో మీరు ప్రయత్నం చేయడం వల్ల దానికన్నా ఉన్నతమైనటువంటి స్థానానికి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు శుభగ్రహాలు మిమ్మల్ని వృత్తిపరంగా హోదాని పెంచుతాయి, అభివృద్ధిని ఇస్తుంది. అలాగే మీకు ఒక సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ఉన్నాడు ఇక్కడ. రాహువే ఈ సాఫ్ట్వేర్ రంగానికి కారణమవుతుంటాడు, సినిమా పరిశ్రమకు కారణమవుతుంటాడు. అలాగే మీ యొక్క ప్రయత్నాన్ని కూడా ఎంత ప్రయత్నం చేసినా ఇంకా ఒక స్థాయికి చేరినా ఇంకా పైకి స్థాయికి చేరాలనే తపన రాహు వల్లే కలుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఉన్నదానితో రాహు తృప్తినివ్వడం, ఇంకా పెంచాలి, ఇంకా పెరగాలి అనే ఆలోచనలో మరి దశమ స్థానంలో ఉండడం, ప్రస్తుతం చేస్తున్న వృత్తిలో మీకు ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళే విధంగా మీ ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఎక్కువగా ఈ రాహువు, ఈ శుక్రుడు, బుధుడు దశమ స్థానంలో ఉన్నవాళ్ళు సైంటిస్టులుగా నిరంతరం పరిశోధన చేస్తూ ఉంటారు. సాఫ్ట్వేర్ రంగం కూడా అంతే, ఎప్పుడూ కొత్తదానికి అప్ టు డేట్ అవుతూ ఉంటారు. అలాగే సినిమా పరిశ్రమ, అలాగే విమానాలకి ఏరోనాటికల్ సంబంధించినవి ఇవన్నీ కూడా ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి ఈ శుక్ర బుధ రాహుగ్రహాలు ముగ్గురు మిత్రగ్రహాలు అవటం వల్ల జీవితంలో ఒకరినొకరు సహకరించుకుంటూ మీ యొక్క టెక్నాలజీని ఒకరికొకరు షేర్ చేసుకొని చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఈ సందర్భంలో మీకు విషయం ఒకటి కంపల్సరీగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ Mithuna rasi వారు వారి యొక్క ఆలోచనలు, వాళ్ళకు వచ్చినటువంటి ఐడియాలు ఎప్పుడూ కూడా మీ ఫ్రెండ్స్తో కానీ మీ సమాన హోదా కలిగినటువంటి వారితో చర్చించడం వల్ల, వాళ్ళకి హింట్ ఇవ్వడం వల్ల మీకన్నా ముందుగానే వాళ్ళు దాన్ని ప్రాసెస్ చేసి ఆ క్రెడిట్ వారు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ తెలివితేటల్ని మీరే ప్రయోగం చేయాలి, మీరే ప్రయత్నం చేయాలి తప్ప ఇతరులకు చెప్పడం వల్ల అది వాళ్ళు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఈ Mithuna rasi మిథున లగ్నంలో ఉన్నవాళ్ళు ఈ నాకున్నటువంటి అనుభవం అంటే పాపం వాళ్ళు ఎంతో కష్టపడి సినిమా కథలు స్క్రిప్టు రాసుకుంటారు. ఏదో నిర్మాతకో ఎవరికో కథ చెప్పినప్పుడు చెప్తూ ఉంటే వాళ్ళు ఓకే బాబు అంటాం. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి అనుకూలమైనటువంటి రైటర్నో ఎవరినో తీసుకొచ్చి మొత్తం కథ అంతా వారితో రాయించి వారు సొంతంగా రాసుకోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదో ఒక చక్కగా రహస్యంగా కాపాడుకోవాలి. మీకు నమ్మకం కుదిరితేనే మీరు వాళ్ళతో చర్చించాలి తప్ప ఎవరు పడితే వాడికి మీ యొక్క స్క్రిప్టో, మీ యొక్క ప్రాజెక్టో, మీ యొక్క టెక్నాలజీయో చెప్పడం వల్ల అది మీరు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా జాగ్రత్త పడడం మంచిది. ఇక ముఖ్యంగా రాశి అందే కుజగ్రహ సంచారం టెంపరీగా అధికమైనటువంటి ఆవేశానికి, తొందరపాటుతనానికి కారణమవుతుంటుంది. కాబట్టి ఏ పనైనా నిదానంగా సావకాశంగా ఆలోచించండి. ఈ సమయంలో మీరు మీకున్నటువంటి వ్యక్తిగత సమస్యల్ని, రుణ సమస్యల్ని చాలా వరకు సాల్వ్ చేసుకుంటారు. ఆరోగ్యం పైన కూడా విశేషమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఏదో ఒక శారీరక శ్రమ కానీ వ్యాయామం కానీ ఫిజికల్గా ఫిట్ అయ్యే విధంగా మీ యొక్క దేహాన్ని, శరీరాన్ని మంచి ఫిట్గా ఉంచే ప్రయత్నం కూడా ఈ సమయంలో చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు వ్యయ స్థానంలో ఉండడం వలన పుణ్య కార్యక్రమాలకి, పిల్లల చదువుకి, గుప్త దానాలకి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ Mithuna rasi వారు ఉన్నంతలో పది మందికి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కాబట్టి భగవంతుడు వారికి ఒక రూపంలో ధనం పోగొట్టుకున్న వేరే రూపంలో సంపద, సౌభాగ్యమో, ధనమో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ పదిహేను రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్ళి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక ఐదు లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల, సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వాళ్ళని మీరు వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.